Praise Lord. ప్రభువైన యేసు క్రీస్తు నామంలో పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్న ప్రతి సంఘం, ప్రతి సేవకునికి ప్రత్యేక వందనాలు. 17, 18 తారీఖు అమీన్పూర్ బీరంగూడలో జరగనున్న అద్భుతమైన సభలు పాస్టర్ జడ్సన్ బాబు గారు వారి సంఘం తరఫు నుంచి ఏర్పాటు చేసిన మంచి సభలు, అభిషక్తులు, దైవజనులు మన మధ్యలోకి వస్తున్నారు. సంఘాలన్నీ పాల్గొనండి. ఒకరి సంఘం ఒకరు మీటింగ్ చేసినప్పుడు వెళ్ళి ప్రోత్సహించి, ప్రార్థన చేసి, పాల్గొని, వాక్యాలు విని బలపడి, ఆయా సంఘాల్లో ఆయా విశ్వాసాలు స్థిరపడి దేవునిలో ఎదగడానికి ఇలాంటి కూటాలు ఉపయోగపడాలి. సంఘం అది యేసయ్యది. ఎక్కడున్నా దేవుని పిల్లలు వారు సంఘంలో నాటబడి ఎదిగేటట్టు మనమందరం ప్రోత్సహించాలి. ఒక సంఘాన్ని ఒకరు, ఒక సంఘాన్ని ఒకరు, ఒకరు పరిచర్యను ఒకరు మనం ప్రోత్సహించుకొని ఈ అంత్య దినంలో సంఘాన్ని, విశ్వాసాన్ని బలపరిచి పరలోకం తీసుకెళ్ళడానికి మనం అందరం కూడా ఇలాంటి కూటాలు ఉపయోగపడాలి. కాబట్టి ఈ కూటాలకి తప్పకుండా అందరూ హాజరవ్వండి. మేమా అనే భేదం లేకుండా అన్ని సంఘాలు యేసయ్యే. ఒకరినొకరు ప్రార్థన చేసుకుంటూ బలపరుచుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి. అలా ఎక్కడ కూటాలు జరిగినా మన నియోజకవర్గంలో అన్ని సంఘాలు దాన్ని ప్రోత్సహించండి. జన సమీకరణ చేస్తూ అనేక మంది అక్కడికి వచ్చి దేవుని నామాన్ని మహిమపరిస్తే అది దేవునికి మహిమ కలిగేటట్టు ఉంటుంది. తప్పకుండా ఈ కూటాలు 17, 18 ప్రార్థన చేయండి. నియోజకవర్గంలో ఉన్న ప్రతి దైవజనుడు సంఘాల్లో ప్రకటించి ఈ కూటాన్ని జయప్రదం చేయండి. దేవునికి మహిమ తీసుకురండి. Praise Lord.